నీ రాజ్యాంగంలో మాదిగలు లేరు, మాదిగలు బహిష్కరించిన వారు ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. నువ్వు మమ్మల్ని బహిష్కరించడం కాదు బిడ్డ, నిన్ను రాజకీయంగా బహిష్కరిస్తారు మాదిగోళ్ళని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా. మాదిగ బిడ్డలంటే ఎదురు తిరిగితే ఊరుకునే బిడ్డలు కాదు. ఇవాళ తెలంగాణ పల్లెల్లో మాదిగలంతా లేచి నీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిలబడుతున్నారు, నీకు బుద్ధి చెప్పబోతున్నారు 2 రోజులని కూడా ఈ సందర్భంగానే తెలియజేస్తా ఉన్నా. నేను ఇవాళ వాస్తవంగా చెప్పాలంటే నా ఆరోగ్యం బాగలేదు, నేను ఊరూరు తిరుగుదామనుకున్నా, కానీ నాకు బీపీ ఫ్లక్చువేషన్ ఉండటం వల్ల, లో బీపీ కూడా రావటం వల్ల డాక్టర్లు సజెస్ట్ చేశారు ఏంటంటే ఈ ఎండలో తిరిగితే కష్టమని చెప్పారు. నీ దయ వల్ల నాకు వచ్చింది ఇలా బీపీ, నీ దయ వల్ల మా జాతికి వచ్చింది 50 ఏళ్ళ పూడ్చుకోలేని నష్టం వచ్చిందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మా జాతిని వెనుకకు నెట్టే అర్హత నీకు లేదు. అసలు నువ్వెవరు? రిజర్వేషన్ నుంచే మాదిగలను ఓటు హక్కు లేకుండా తీసేసే అర్హత నీకు ఎవరిచ్చాడు? రిజర్వేషన్లు తీసేసే హక్కు నీకు ఎవరిచ్చారు? మాదిగలను కాదని ఎవరి? భట్టి విక్రమార్కకి ఇద్దరు కుటుంబంలో ఇద్దరికి ఇస్తారా? ఆయన కుటుంబంలో ఆయన డిప్యూటీ సీఎం ఒక్కసారైనా మాదిగలకు అన్యాయం జరిగిందని చెప్పలేడా? సామాజిక న్యాయాన్ని అందరం కోరుకోవాలి కదా. మనము దళితులమైతే అందరి న్యాయం కోసం చూడాలి కదా. ఏ రకంగా న్యాయం అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఎవరా శ్రీహరి? ఎక్కడికి వెళ్ళి వచ్చిండు ఆయన? ఆయన కులమేందో తెలియదు. ఆయన కులాన్ని నిరూపించుకోవాలని చెప్పినోడు రేవంత్ రెడ్డి గారు. మాదిగొల్ల కాడి బుక్క తింటుండు శ్రీహరి అని చెప్పారు. ఇవాళ ఆయన్నే కౌగలించుకొని నీ అంత మొగోడు లేడని చెప్తున్నాడు. అంటే నీ బుద్ధి ఎలాంటిదో ఇవాళ అర్థమవుతా ఉన్నది, నీ గుణం ఎలాంటిదో నీకు అర్థమవుతా ఉన్నది. నీ గుణం ఏంటంటే ముఖ్యంగా వ్యవస్థను చెడగొట్టే ప్రయత్నంలో నువ్వు ఉన్నావు తప్ప మరొకటి కాదు. వ్యవస్థను సరిదిద్దటానికి ప్రజలు కోరుకున్న నేను గవర్నమెంట్ తెచ్చినే తప్ప చెడగొట్టడానికి కాదు. ఎవరికి ధైర్యం లేదు. ఇవాళ మనం అనుకుందాం, ఏ మాట కామంటే ఒక్క మాటలో చెప్పాలంటే ఇలా కేసీఆర్ గారు 2 సీట్లు ఇచ్చారు. కేసీఆర్ గారు 2 పార్లమెంట్ సీట్లు ఇచ్చారు. నువ్వు ఒక్క సీట్ ఇవ్వలేదు. అదే బీజేపీ 2 పార్లమెంట్ సీట్లు ఇచ్చారు. అదనంగా ఇలా కంటోన్మెంట్ కూడా ఇచ్చారు. అంతేకాదు ఇలా బీజేపీ ముందటికొచ్చి ప్రైమ్ మినిస్టర్ స్వయంగా ఏబీసీలకు మేము కట్టుబడి ఉన్నామని ఇప్పటికి 3 సార్లు ఈ తెలంగాణకు వచ్చి చెప్పినటువంటి విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నా. ఇవాళ మమ్మల్ని ఆదుకునే వాళ్ళు కావాలన్నాయా? నీలాంటి రోడ్డు మీద తిరిగేటువంటి వెధవలకు పదవులు వస్తే ఏం జరుగుతుందో ఇప్పుడు మేము గమనిస్తున్నామని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. నీకు అర్హత లేదు, ముఖ్యమంత్రి స్థాయిలో కూర్చునే అర్హత లేదు. నీ ఒక్క మాట మీద నిలబడే మనిషివి కాదు. ఒర్రె మాటలు నేర్చుకొని ఒర్రె మాటలు.